టీటీడీ విషయంలో వైసీపీ ప్రభుత్వం అహంకారంతో వ్యవహరించిందని మంత్రి Nadendla Manohar మండిపడ్డారు. గత పాలకులకు టీటీడీ టికెట్లు అమ్ముకోవడంపై ఉన్న శ్రద్ధ ప్రసాదంపై తీసుకోలేదని విమర్శించారు. ఐదేళ్లుగా నాణ్యత లేని లడ్డూలు తయారు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సంబంధం లేని వ్యక్తులను పాలక మండలిలో నియమించారని ఆక్షేపించారు. ఆలయ అభివృద్ధికి నిజాయితీగా పనిచేసేవారిని నియమిస్తామని తెలిపారు. టీటీడీ ప్రక్షాళన జరగాల్సిన సమయం ఆసన్నమైందని Nadendla Manohar వ్యాఖ్యానించారు. తిరుమల లడ్డూ కల్తీ ఘటనను నిరసిస్తూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా తెనాలి వైకుంఠపురం దేవస్థానంలో తలపెట్టిన మహాయాగంలో ఆయన పాల్గొన్నారు.
వ్యాప్తంగా భక్తులందరూ కూడా గొప్ప భక్తి భావంతో స్వామివారిని తలుచుకుని అద్దుకుని మరి ఆ లడ్డు గురించి ఎంతో మంది ఎదురు చూసే పరిస్థితులు రోజులు మనం చూస్తూనే ఉన్నాం. ఏమాత్రం స్వార్థం లేకుండా పాలించాల్సిన పాలకులు స్వార్థాల కోసం ఆలయాల్ని ఉపయోగించుకోవడం, ఊహించని విధంగా సంబంధం లేని వ్యక్తుల్ని నియమించి హిందూ ధర్మానికే నష్టం జరిగే విధంగా ఆ ఆలయాల పవిత్రతని దెబ్బతీసే విధంగా వ్యవహరించారు. గత ఐదు సంవత్సరాలు మనం చూసింది ఏంటంటే, ఎవరికైతే ఆ బాధ్యత ఉందో వాటికి సంబంధించిన అన్ని సరుకులు నాణ్యమైనవా కావా, సక్రమంగా మనం వాటిని అందించగలుగుతున్నామా లేదా అనే దానిపైన దృష్టి సారించకుండా టికెట్లు అమ్ముకునే కార్యక్రమం ఏర్పాటు చేసుకుని ఒక టీటీడీలో ఉన్న చైర్మనే మూడు లక్షల డెబ్బై ఐదు వేల టికెట్లు అమ్ముకున్నారంటే ఈ ఐదు సంవత్సరాల్లో అసలు నిజంగా ఆశ్చర్యం కలిగించింది. ప్రపంచవ్యాప్తంగా భక్తులందరూ కూడా గొప్ప భక్తి భావంతో స్వామివారిని తలుచుకుని అద్దుకుని మరి ఆ లడ్డు గురించి ఎంతో మంది ఎదురు చూసే.